హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఎన్నికల సంఘం, బీజేపీ ఈ రెండు కుమ్మక్కై ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాయని congres అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi తీవ్రమైన ఆరోపణలు చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓట్ చోర్ గద్దీ చోడ్, అంటే ఓట్ల దొంగ నువ్వు సింహాసనాన్ని, అంటే నీ సీటును వదిలేయి అన్న నినాదంతో ఆయన చేపట్టిన ఓటర్ అధికార్ యాత్రలో భాగంగా ఆయన సీతామఢిలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ల జాబితా నుంచి సుమారు 65 లక్షల మంది పేర్లను అక్రమంగా తొలగించారని, ఇది ఓట్ల దొంగతనం కిందికే వస్తుందని ఆయన మండిపడుతున్నారు. చాలా కాలంగా ఆయన పాపం పోరాడుతున్నాడు దీని మీద. చాలా నిజానికి కొన్ని ఆధారాలు కూడా చూపెట్టడం జరిగింది. అయితే ఎవరు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ఎన్నికల సంఘం కలిసి ఓట్లను దొంగలిస్తున్నాయి. గతంలో మహారాష్ట్ర, హర్యానా, కర్ణాటకలో కూడా ఇదే విధంగా చేశారు. ఇప్పుడు బీహార్ వంతు వచ్చింది. కానీ బీహార్ ప్రజలు తమ ఓట్లను దొంగలించడానికి అంగీకరించరు అని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. తొలగించిన ఓట్లలో ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాలకు చెందినవేనని ఆయన ఆరోపించారు. ఓట్ల చోరీకి సంబంధించి రాబోయే రోజుల్లో మరిన్ని ఆధారాలు బయటపెడతాను అని అంటున్నారు ఆయన. ఇప్పటికే చాలా బయటపెట్టారు. సో దాని మీద ఎలాంటి ఏం జరగట్లేదు. మరి కొంతమంది పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేకూర్చేందుకే బీజేపీ ప్రజల ఓటు హక్కును కాలరాస్తుందని ఆయన విమర్శించారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా దొంగలించిన ఓట్లతోనే ఏర్పడిందని, ప్రధాని సైతం ఓట్ల తస్కరణకు పాల్పడ్డారని సంచలన ఆరోపణలు చేశారు ఆయన. సో యాత్రలో భాగంగా rahul gandhi స్థానిక సీతాదేవి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. సో ఈ నెల 17న అనుకుంటాను ప్రారంభమైన ఓటర్ అధికార యాత్ర 16 రోజుల పాటు దాదాపు 1300 కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. వచ్చే నెల 1న పాట్నాలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభతో యాత్ర ముగిస్తోందట. మొత్తం మీద రాహుల్ పోరాటం చేస్తున్నారు. మరి ఆయన పోరాటానికి న్యాయం జరుగుతుందా చూద్దాం.